హాయ్ అండి. ఇదేంటంటే క్యారెట్ తెలుసు కదా మనకి. క్యారెట్ని చక్కగా నీట్గా పైన పొట్టు అంతా చెక్కేసి, అలాగే నీట్గా 2-3 సార్లు కడిగేసి కుక్కర్లో ఒక్క విజిల్ వేయించండి. విజిల్ వేసేటప్పుడు చాలామందికి షుగర్లు ఉన్నాయి కదండి. షుగర్ ఉన్న వాళ్ళు తీపి తినకూడదు కదా. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, ఖర్జూరం తెలుసు కదా మనకి, తీర్థాలు అది అమ్ముతారు. ఈ ఖర్జూరం కాదు, మామూలు పాత పూర్వం మనకు వచ్చేది ఖర్జూరం, తీర్థంలో అమ్ముతారు కదా, అలాంటి ఖర్జూరం చక్కగా కొంచెం ఎండ కాసినప్పుడు ఎండలో పెట్టుకుని పిక్కలు తీసేసి స్టోర్ చేసుకోండి. ఆ ఖర్జూరం పిక్కలు ఒక 4-5 ఇందులో వేసుకోవాలి. వేసుకొని పిల్లలకైతే ఒక గ్లాసుడు పాలు వేయండి. పిల్లలు కాకపోతే పెద్దవాళ్ళకైతే వాటర్ వేసేసుకోండి. వేసుకొని చక్కగా చూసారు అలా మిక్సీ పట్టాను. క్యారెట్ బాగా చల్లారిపోయిన తర్వాత కుక్కర్లోంచి తీసేసి అప్పుడు ఇలా మిక్సీ పట్టాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టి చక్కగా మధ్యాహ్నం మనకు వంట అయిపోద్ది కదా, అలాంటి టైంలో చేసి చక్కగా పక్కన పెట్టేసుకుంటే, ఒక బాటిల్ తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పిల్లలు చక్కగా స్కూల్ నుంచి రాగానే ఇవ్వచ్చు. ఇదిగోండి, ఇలాంటి బాటిల్లో మీరు పోసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఓకే.